హాయ్ హలో అండి. ఆచార్య సద్బోధన చెప్పుకుందాం. ప్రార్థన అనేది మాత్ర లాంటిది కాదు, కాస్త అసౌకర్యంగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవడానికి. ప్రార్థన నిత్యము చేయాలి, దానిని జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. చిత్తశుద్ధితో, ఆర్తితో, ఏకమనస్కులై దైవమును ప్రార్థన చేస్తుండాలి. అప్పుడే మనం చేసే ప్రార్థన దైవమును చేరుటకు అవకాశం ఉంది. ప్రార్థన దైవమును చేరితేనే దానికి తగ్గ ఫలితములు రావడం జరుగుతుంది. మనం నాటే విత్తనం మొక్కగా మారి, చెట్టుగా పెరిగి, పువ్వులు కాయలుగా మారి తదుపరి ఫలములను ఇచ్చుటకు కొంత సమయం తీసుకున్నట్లే మనం చేసే ప్రార్థన కూడా సరైన ఫలితమును ఇచ్చుటకు కొంత సమయం తీసుకుంటుంది. ఈలోపు మొక్కని ఏ విధంగా అయితే కంచె వేసి నీరు పోసి కాపాడుకుంటామో ఆ విధముగా దైవముపై విశ్వాసమును కాపాడుకోవాలి. అప్పుడే అనుగ్రహమనడి ఫలములను పొందుటకు అవకాశము లభించును. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి.